నైంటీస్ కిడ్స్ ఇప్పుడు అడల్ట్స్గా మారి చాలా యాంగ్జైటీ, డిప్రెషన్కి గురవుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. వారు తమ ముందు జనరేషన్, ఆ తరువాత జనరేషన్కి మధ్య ఇమడలేక తీవ్రమైన మానసిక సంఘర్షణకి లోనవుతూ ఉంటారు. అసలు ఆ రోజులే వేరు. నైంటీస్ కిడ్స్ చూసినంత జనరేషన్ చేంజెస్ ఎవరూ చూసి ఉండరు. ఫోన్, ఇంటర్నెట్ లేని పరిస్థితుల నుంచి smart phones, high speed data, WiFi, corona pandemic, ఆఖరికి ఇండో పాక్ వారు కూడా ఎన్నో ఘటనలకు వారు విట్నెస్. అయితే నైంటీస్ కిడ్స్ ఎంత లోగా ఉన్నా వారిని ఓదార్చి వారి మనసుకు కాస్త రిలీఫ్ ఇచ్చే సీరియల్ సాంగ్ ఒకటుంది. అదేంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అమృతం సీరియల్ టైటిల్ ట్రాక్ ఒరే ఆంజనేయులు సాంగ్ వినగానే మళ్ళీ స్కూల్ బ్యాగ్ తగిలించుకుని బడికి పోతున్నట్టే అనిపిస్తుంది. ఈ పాట వింటున్నప్పుడు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అమృతం ఇది కామెడీ కాదు, చిన్నప్పటి జ్ఞాపకాలు. పాట వచ్చి అన్ని ఏళ్ళైనా పవర్ మాత్రం తగ్గలేదు, తగ్గదు కూడా. అమ్మ ఆవకాయ్, అమృతం ఎప్పుడు బోర్ కొట్టవు. కాగా ఈ పాటను దివంగత లెజెండరీ లిరిసిస్ట్ దివంగత సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రాశారు. కళ్యాణ్ మాలిక్ గారు బాణీ కట్టడంతో పాటు ఆలపించారు. సంగీత దర్శకుడు కళ్యాణ్ మాలిక్ అమృతం సీరియల్ పాటతో తన కెరీర్లో ఒక ప్రత్యేక అధ్యాయాన్ని ప్రారంభించినట్టు చెప్పారు. ఈ పాట ఆయనకు ప్రముఖ దర్శకుడు ఏలేటి చంద్రశేఖర్ గారితో పాటు మరో ఇద్దరు కళాకారులకు సినీ రంగంలో తొలి అడుగని, వారందరూ దీంతోనే అరంగేట్రం చేశారని ఆయన వెల్లడించారు. ఆ రోజుల్లో ఈ పాట ఇంత పెద్ద విజయం సాధిస్తుందని, అమృతం సీరియల్ అప్పటి జనరేషన్కు అంతగా నచ్చుతుందని తాము అస్సలు ఊహించలేదని మాలిక్ గారు పేర్కొన్నారు. అయితే నేటికి ఇరవై ఏళ్ల తర్వాత కూడా ఈ పాట ప్రేక్షకుల హృదయాల్లో చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించుకుంది. అప్పటి జనరేషన్ మాత్రమే కాకుండా ఇప్పుడు కూడా ఈ పాటను ఇష్టపడుతోంది. అమృతం ద్వితీయం పార్ట్ విడుదలైనప్పుడు కూడా ఈ పాటకు అంతే గొప్ప అప్లాజ్ వచ్చిందని ఆయన గుర్తు చేసుకున్నారు. పాటలు హిట్ అయినప్పుడు కలిగే సంతోషం కన్నా అమృతం పాట అందించిన అనుభూతి తనకు ఎక్కువ సంతృప్తిని ఇస్తుందని కళ్యాణ్ మాలిక్ గారు తెలిపారు. ఈ పాటకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అద్భుతమైన సాహిత్యాన్ని అందించగా స్వయంగా కళ్యాణ్ మాలిక్ గారు ఆలపించారు. ఈ పాట చుట్టూ ఎన్నో మధుర జ్ఞాపకాలు ముడిపడి ఉన్నాయని ఆయన అన్నారు. కెరీర్ బిగినింగ్లో భవిష్యత్తు తెలియని ఆందోళన ఉండేదని, కానీ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే అదొక సరదా ప్రయాణంగా అనిపిస్తుందని మాలిక్ గారు వివరించారు. తిరుపతి మెట్లు ఎక్కేటప్పుడు కనిపించే కష్టంతో పోల్చుతూ ఎక్కాగా కలిగే సంతృప్తిని ఈ పాట ప్రస్థానంతో పోల్చారు. ఇప్పటికీ ఎంతో మంది ఈ పాటను తమ ఫేవరెట్ లిస్ట్లో ఉంచుకున్నారని, మూడ్ బాగోనప్పుడు ఈ పాట వింటే మనసు రిలాక్స్ అవుతుందని, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి తనకు మెసేజ్లు వస్తుంటాయని కళ్యాణి మాలిక్ గారు గర్వంగా తెలిపారు. ఒక పాట కన్నా అమృతం పాట విషయంలో ప్రశంసలు అందుకున్నప్పుడు ఎక్కువ సంతోషం కలుగుతుందని ఆయన చెప్పారు. ఈ పాట నేటికి శ్రోతలను తెలియని ట్రాన్స్లోకి తీసుకెళ్లి ఒత్తిళ్లను మర్చిపోయేలా చేస్తుందని, అందుకే చాలాసార్లు వినాలనిపిస్తుందని ప్రేక్షకులు చెబుతారని మాలిక్ గారు పేర్కొన్నారు.